శ్రీమాత్రే నమః. ఈరోజు మనం ఒక మహాశివభక్తుని కథ తెలుసుకుందాం. ఒకానొకప్పుడు చిదంబర క్షేత్రంలో యచ్చదత్తనుడు అనబడే బ్రాహ్మణుడు ఉండేవాడంట. ఆయనకు విచార శర్మ అనబడే కొడుకు ఉన్నాడంట. ఆ కొడుకు వేదం నేర్చుకున్నాడు. ఆయన వేదమును చక్కగా సుస్వరంతో చదివేవాడంట. ఎప్పుడూ స్వరం తప్పేవాడు కాదంట. గోవులని దేవతలుగా భావించేవాడంట ఆ పిల్లవాడు. అయితే ఒకరోజు ఆ ఆవులను కాసే ఆయన ఆవును కొడుతూ తీసుకువస్తున్నాడంట. అది చూసిన ఆ పిల్లవాడు మనసు బాధపడి, నేనే రేపటి నుంచి ఆ ఆవులను కాస్తాను, నీవు ఈ ఆవులను కొట్టవద్దు, తీసుకుని వెళ్ళవద్దు అని చెప్పాడంట. బ్రాహ్మణుడు బ్రహ్మచారి, పైగా వేదం చదువుకున్నవాడు, ఆవులను కాపాడితే మంచిదే కదా అని ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ ఆవుల వెనకాల ఈ పిల్లవాడిని పంపించారంట. అయితే ఈ పిల్లవాడు వేద మంత్రములు చదువుకుంటూ వాటిని స్పృశించి వాటిని జాగ్రత్తగా కాపాడుతుండేవాడంట. వేదంలో కొన్ని కొన్ని పన్నాలకు కొన్ని కొన్ని శక్తులు ఉంటాయి. ఆవుల్ని రక్షించడానికి ఆ పన్నాలను చదువుతూ వాటిని కాపాడేవాడు. ఆవులు సంతోషించి ఆ పిల్లవాడు కూర్చున్న చోటికి వచ్చి అతడు మంచినీళ్లు తాగడానికి ఒక కుండ తెచ్చుకుంటే ఆ కుండలో పాలు విడిచిపెట్టేస్తూ ఉండేవంట. రోజు ఇచ్చే పాలు కన్నా ఎక్కువ పాలను ఇంటి దగ్గర ఇచ్చేవంట ఆవులు. ఈ పిల్లవాడు ఆవులు ఎలాగూ పాలు విడిచిపెడుతున్నాయి కదా, ఒట్టినే కూర్చోవడం ఎందుకని ఈ ఆవులన్నింటినీ విడిచిపెట్టి కట్టేవాడు. రుద్రం చదవడం కన్నా గొప్పది మరొకటి లేదని భావించేవాడు. అందుకే లోకం నందు సన్యాసించిన వారు కూడా రుద్రాధ్యాయం చదవాలని నియమం. రుద్రాధ్యాయం అంత గొప్పది. అది చదివితే పాపములు పటాపంచలు అయిపోతాయి. అటువంటి రుద్రం చదువుతూ ఇసుకతో శివలింగం కట్టి ఈ పాలను తీసి రుద్రాధ్యాయంతో అభిషేకం చేస్తూ ఉండేవాడంట. అయితే ఒక రోజున అటు నుంచి ఒక అతను వెళ్ళిపోతున్నాడు. అయ్యో, ఈ పిల్లవాడు ఈ పాలన్నింటినీ ఇసుకలో పోసేస్తున్నాడు, ఇంకా ఈ ఆవులు ఎన్ని పాలు ఇచ్చినా అని వెళ్ళి ఆ పిల్లవాడి తండ్రికి చెప్పాడు. చెప్తే యచ్చదత్తునుడికి కోపం వచ్చింది. రేపు నేను చూస్తాను అని చెప్పి మరుసటి రోజున కొడుకు కన్నా ముందే బయలుదేరి అడవిలోకి వచ్చి ఆవులు మేసే చోట చెట్టెక్కి కూర్చున్నాడు. పూర్వకాలం క్రూర మృగములు ఎక్కువ కదా, అందుకని కర్రగొడ్డలి కూడా తనతో తెచ్చుకొని చెట్టెక్కి కూర్చున్నాడు. కాసేపు అయ్యింది. కొడుకు ఆవుల్ని తీసుకువచ్చి అక్కడ ఆవుల్ని విడిచిపెట్టాడు. ఆవులు అక్కడ మేత మేస్తున్నాయి. ఈయన సైకతలింగమును తయారు చేసి సైకత ప్రాకారములతో శివాలయ నిర్మాణం చేశాడు. తరువాత చక్కగా ఈ ఆవులు తమంత తాముగా విడిచిపెట్టిన పాలతో రుద్రం చదువుతూ అభిషేకం చేసుకుంటున్నాడు. ఆయన మనసు ఈశ్వరుని యందు లయమైపోయింది. అతను పరవశించిపోతూ సైకతలింగంకు అభిషేకం చేస్తున్నాడు. ఈ లోపల చెట్టు మీద కూర్చున్న ఉన్న తన తండ్రి, నిన్న ఒక అతను ఫిర్యాదు చేశాడు, అతను చెప్పింది నిజమే, వీడు ఇసుకలో పాలు పోస్తున్నాడని దూరంగా చెట్టు మీద ఉన్న తండ్రి చెట్టు దిగి పరుగెత్తుకుంటూ వచ్చి పెద్ద పెద్ద కేకలు వేసి పిల్లాడిని భుజముల మీద కొట్టాడంట. ఈ పిల్లవాడు శివునికి అభిషేకం చేస్తున్నాడు కదా, దానిలో లీనమైపోయి బయట ప్రపంచంలో ఏం జరుగుతుందో కూడా తెలియలేనంతగా లీనమైపోయాడంట. అతడు అభిషేకం చేస్తూనే ఉన్నాడంట. కోపం వచ్చిన తండ్రి తన కాలితో అక్కడ సైకతలింగంను తన్నాడంట. అది చిన్న భిన్నమైపోయిందంట. అప్పుడు ఆ పిల్లవాడికి బాహ్య స్మృతి వచ్చిందంట. అయితే తండ్రి వచ్చినప్పుడు గొడ్డల్ని తీసుకొని వచ్చాడు కదా, పిల్లవాడి దగ్గరకు వచ్చినప్పుడు తండ్రి ఆ గొడ్డల్ని పక్కన పెట్టాడంట. అయితే ఈ పిల్లవాడు తండ్రియా లేక మరొకడా అని చూడలేదంట. ఏ పాదం శివలింగంను తన్నిందో ఆ పాదం ఉండడానికి వీలు లేదని గొడ్డలు తీసి రెండు కాళ్ళు నరుకుపోయేటట్లు విసిరాడంట. తండ్రి రెండు కాళ్ళు తొడల వరకు తెగిపోయాయంట. క్రింద పడిపోయాడు. నెత్తుటి దారులు కారిపోతున్నాయంట. కొడుకు చూశాడు. శివలింగంను తన్నినందుకు నీవీ ఫలితం అనుభవించవలసిందే అన్నాడంట. నెత్తురు కారి తండ్రి మరణించాడంట. ఆశ్చర్యంగా అక్కడ చిన్నాభిన్నమైన సైకతలింగంలోంచి పార్వతీ పరమేశ్వరులు ఆవిర్భవించారంట. నాయనా, ఇంత భక్తితో మమ్మల్ని ఆరాధించావు, ఇంత అపచారం జరిగిందని కన్న తండ్రి అని కూడా చూడకుండా కాళ్ళు రెండు నరికేశావు. మనుషుడివై పుట్టి తపస్సు చేయకపోయినా వరం అడగకపోయినా నీకు వరం ఇస్తున్నాను. ఇవాల్టి నుండి నీవు మా కుటుంబంలో ఐదో వాడువు. నేను, పార్వతి, గణపతి, సుబ్రహ్మణ్యుడు, ఐదవ స్థానం చండీశ్వరుడిదే. నిన్ను చండీశ్వరుడు అని పిలుస్తారు. సాధారణంగా లోకంలో వివాహమైపోతే ఆ విడిచిపెట్టిన ఆహారాన్ని పత్ని భాగం అని పిలుస్తారు. భార్యకు దానిని తినే అధికారం ఉంటుంది. దానిని ఎవరు పడితే వారు తినేయకూడదు. భార్యకొక్కదానికే ఆ అధికారం ఉంటుంది. అది పత్ని భాగం. కానీ శంకరుడు ఎంత అనుగ్రహం చేశాడో చూడండి. ఆ శంకరుడు పార్వతీదేవితో చెప్తున్నాడు, పార్వతి, నేను ఈవేళ చండీశ్వరుడికి ఒక వరం ఇచ్చేస్తున్నాను. నీవు అంతఃపురంలో నాకు భోజనం పెడతావు కదా, నేను తిని విడిచిపెట్టిన దాన్ని చండీశ్వరుడు తింటుంటాడు, వేరొకరు తినరాదు అని చెప్పాడంట. ఆ చండీశ్వరుడు ఎప్పుడూ శంకరుని ధ్యానం చేస్తూ ఉత్తర ముఖంలో కూర్చొని ఉంటాడంట.
చండీశ్వరుడు బహిర్ముఖుడై ఉండడు. నందీశ్వరుడులాగే ఆయన కూడా ఎప్పుడూ కళ్ళు మూసుకొని ఉంటాడు. ఎప్పుడూ శివధ్యాన తత్పరుడై ఉంటాడు. ఆయనకు పిలిస్తే చాలా కోపం వస్తుందంట. అందుకనే ఆయనకి ధ్వనిచండీశ్వరుడు అని పేరు. మనలో చాలామందికి తెలిసి తెలియక శివాలయంలో కొట్టిన కొబ్బరికాయ ఇంటికి తీసుకువెళ్ళకూడదని గోడల మీద పెట్టి వెళ్ళిపోతుంటాం. ప్రసాద తిరస్కారం మహాదోషం. అలా వదిలిపెట్టి వెళ్ళకూడదు. శాస్త్ర ప్రకారం ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు చిన్న చిటిక మాత్రం వేయాలి. అందుకే ఆయనకి చిటికల చండీశ్వరుడు అని కూడా పేరు. చిటిక వేస్తే ధ్యానం నందు ఉన్నవాడు కళ్ళు విప్పి కోపంగా చూస్తాడు. ఓహో, మా స్వామిని ఆరాధించావా, ప్రసాదం తీసుకున్నావా, సరే అయితే తీసుకువెళ్ళు అంటాడంట. ఆ చండీశ్వరుడికి చూపించిన తర్వాత మనకి కూడా ఆ ప్రసాదం పైన పూర్తి అధికారం ఉంటుంది. ఆ ప్రసాదాన్ని మనం ఇంటికి తీసుకువెళ్ళవచ్చు. లోపల శివుడి దగ్గర ఒక ముక్క ఉండిపోతుంది, అది చండీశ్వరునికి వెళ్ళిపోతుంది. మీకు ఇచ్చినది ప్రసాద రూపం. దానిని మీరు గుడి యందు విడిచిపెట్టి వెళ్ళిపోతే మీ కోరిక తీరదు. అందుకని శివాలయంలో ఇచ్చిన కొబ్బరి చెక్కలు కానీ ప్రసాదం కానీ అక్కడ వదిలిపెట్టేయకూడదు. నంది మీద పెట్టకూడదు. చండీశ్వర స్థానం నందు చప్పట్లు కొట్టకూడదు. చిటిక చిన్నగా మాత్రమే వేయాలి. అంత పరమ పావనమైన స్థితికి చేరినవాడు ఆ చండీశ్వరుడు. ద్రవిడ దేశంలో శివాలయంలో ఊరేగింపు జరిగితే నందిని తీసుకువెళ్ళరు. చండీశ్వరుడు ఉంటాడు ఉత్సవమూర్తుల్లో. పార్వతీ పరమేశ్వరులు, గణపతి, సుబ్రహ్మణ్యుడు, చండీశ్వరుడు ఈ ఐదింటిని ఊరేగింపుకు తీసుకువెళ్తారు. పరమేశ్వరుడు చండీశ్వరునికి ఐదవ స్థానం ఇచ్చారు. ఒక్కసారి శివాలయంలోకి మనం గడప దాటి అడుగు పెడితే అటువంటి మూర్తులను దర్శనం చేసి, శివలింగ దర్శనం చేసి అమ్మవారిని చూస్తాం. మన భాగ్యమే భాగ్యం. అందుకే శివాలయం, విష్ణువాలయం ఈ రెండూ లేని ఊరు పూర్వం ఉండేది కాదు. ఈ రెండు ఆలయాలు ఉండి తీరాలి.